ప్రదేశ్ గంగాపుత్ర సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్నటువంటి మోసం అంజయ్య గారు, సభాధ్యక్షులు, రిటైర్డ్ తహసీల్దార్ గారు, అదేవిధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ గంగపుత్ర సంఘం అధ్యక్షులు గడప శ్రీహరి గారు, ఎన్ఎఫ్సిలో ఆఫీసర్గా రిటైర్ అయినటువంటి పెద్దలు పాకా ఓంప్రకాష్ గారు, పీటీగా రైల్వేలో రిటైర్డ్ అయినటువంటి జిల్లా వరంగల్ జిల్లా అధ్యక్షులు దేశబోయిన శంకర్ గారు, కరీంనగర్ జిల్లా మేయర్ గారు, పర్రె రాజేశం గారు ఎక్స్ టిఎన్జిఓ ప్రెసిడెంట్, అదేవిధంగా ఎర్వ బాలయ్య గారు రైల్వే డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయ్యి రాష్ట్ర సంఘంలో ఉపాధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కంటే రామచంద్ర గారు జూనియర్ కాలేజీలో ప్రొఫె ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయినటువంటి రాష్ట్ర కోశాధికారిగా పనిచేస్తున్నటువంటి రామచంద్ర గారు, ఎర్రబోయిన మల్లేశం గారు ప్రదేశ్ గంగపుత్ర సంఘానికి కోశాధికారి, ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేసి రిటైర్డ్ అయ్యారు. గడప శంకర్ గారు వారు కూడా టీఆర్ఎస్లో పనిచేసి రిటైర్డ్ అయ్యారు. అంబటి Sudhakar గారు యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, మల్లయ్య సార్ కుమారుడు, పెద్దబోయిన పెద్దపల్లి జితేందర్ గారు యువకుడు, కరీంనగర్ జిల్లా మాజీ అధ్యక్షులు, యువజన సంఘానికి కార్పొరేటరు కార్పొరేటరు అదేవిధంగా పెద్దపల్లి నరేంద్ర గారు, బండారి బంగారు రాజేంద్ర ప్రసాద్ గారు, మర్రి సతీష్ గారు, భా భావన గారు ఈ యొక్క కరీంనగర్ జిల్లా నుంచి అదే ఉమ్మడి జిల్లాల నుంచి చేసినటువంటి గంగపుత్ర సోదరి సోదరుమణుల మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. సందిరి బాలయ్య గారు కూడా ఇదే కరీంనగర్ జిల్లాలో జన్మించినటువంటి వ్యక్తి. హైదరాబాద్లో వారు సంఘాన్ని స్థాపించడానికి కొరకు సహాయశక్తులు వారు ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తి సందిరి బాలయ్య. మన జాతిని ఐక్యం చేయడానికి ఆ రోజుల్లో ఉన్నటువంటి మన కులాలు, బెస్తోళ్ళు, బోయోళ్ళు, అదేవిధంగా మనకు పిలుస్తున్నటువంటి ఈ గుళ్ళ అన్నటువంటి పేర్లతో పిలుస్తున్నటువంటిది అందరినీ ఒకే పేరుతోని గంగపుత్ర సంఘాన్ని ప్రారంభం చేసినటువంటి సందిరి బాలయ్య గారు. వారు మన రాష్ట్రాన్ని కాకుండా ఆ రోజుల్లో నిజాం పరిపాలన మెడకు భుజానికి పలకలేసుకొని ఇంటింటి గ్రామ గ్రామాల పర్యటన చేసుకున్న ఆ పిల్లలు బాగా చదువుకోవాలి అన్నటువంటి వారి ఆలోచన పర్యటనలో ఉన్నప్పుడు ఈ కరీంనగర్ జిల్లాలో వస్తే పెద్దపల్లి గంగారాం గారు, అదేవిధంగా మర్రి కొండయ్య గారు, నాగుల కొమ్ కొమరయ్య గారు కొమరయ్య గారు వీరంతా కూడా ఆ రోజు సహకరించినటువంటి ఈ కరీంనగర్ జిల్లాలో పనిచేసినటువంటి పెద్దలు, వాళ్ళ పిల్లలు మనుమళ్ళు కూడా ఈరోజు పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఏది ఏమున్నా గంగపుత్ర సంఘాన్ని ఒక బీసీ కులాలనే సంఘటయుతంగా యూనిటీగా ఉన్నటువంటి ఒక శక్తిశాలిగా మిగతా ఏ కులమైనా కానీ గంగపుత్ర బెస్తోళ్ళు అంటే భయపడుతుంటారు ప్రతి కులం వాళ్ళు కూడా. ఈ యొక్క బెస్తోళ్ళు అంటే గౌరవిస్తుండే రాజకీయ నాయకులు. ఇవాళ పరిస్థితి ఏంది మనం ఆలోచించాలి. ఇవాళ పరిస్థితి ఏంది మనం ఇవాళ మనము సందర్భాలే ఉద్దేశం ఏంది, మనమంతా యూనిటీగా ఉండాలి. సంఘానికి మనము కొట్లాడుకుంటే మన అన్నదమ్ముల్లాగా మనము మన సంఘంలో ఆ రోజున చెట్ల కింద కూర్చొని పంచాయతీ చేసుకున్నాం. పోలీస్ స్టేషన్ పోలే, కోర్టు పోలే. ఇవాళ ఎక్కడ పోతున్నాం మనం? కోర్టు పోతున్నాం. కానీ స్థాపించుకున్నటువంటి సంఘాలు ఇవాళ ఏ పరిస్థితులు ఉన్నాం మనము? ఆ రోజులో ఉన్నటువంటి ఇక్కడ పెద్దలందరూ కూడా ఉద్యోగము కుటుంబం వరకు ఉంటే పరిస్థితులు ఉండే. ఇప్పుడు కూడా వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత ఈ రిటైర్డ్ కాకముందు కూడా ఈ జాతిని నేనేమన్నా చేయాలా, వృత్తాభక్తితో సేవ చేయాలా, మన జాతిని ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి భావనతో పనిచేస్తున్నటువంటి చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి పెద్దలు వేదిక మీద కూర్చున్నారు. సో ఈరోజు యువకులు ముందుకు రావడం లేదు, వాళ్ళని యువకులను తీసుకురావాలి ముందుకు. మనము సంఘం ప్రారంభమైన తర్వాత గంగపుత్ర సంఘం, మహిళా సంఘం, యువజన సంఘం, అడ్వకేట్ సంఘం, డాక్టర్ సంఘం, విద్యార్థి సంఘం, ఇటువంటి వాళ్ళని సంఘాలను ఏర్పాటు చేస్తే ఎవరికి వాళ్ళు బాధ్యతలు ఇస్తే ఆ యొక్క సంఘం ఆధీనంలో ఈ సంఘం అన్నటువంటి యూనిటీగా నడుస్తుంది. పాత వాళ్లే నడుస్తున్నటువంటి సంఘం, కొత్త వాళ్లకు అబ్బా వీళ్ళే ఉంటారా అన్నటువంటి వాళ్ళకు కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దయచేసి ఏంటంటే యువ రక్తం కూడా రావాలి, రాజకీయ చైతన్యం రావాలి యువకులలో, మహిళలలో కూడా రాజకీయ చైతన్యం రావాలి. అప్పుడే మన జాతి అన్నటువంటి మనుగడ సాధిస్తుంది. ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో చదువుకున్నటువంటి వ్యక్తులు ఎక్కడన్నా ఉన్నారంటే అది కరీంనగర్ జిల్లానే. బాగా చదువుకున్నటువంటి వాళ్ళంతా ఉద్యోగస్తులు ఉన్నటువంటి ఏదైనా జిల్లా ఉందంటే కరీంనగర్, వరంగల్, నిజామాబాద్. మిగతా జిల్లాలు ఇవాళ నల్గొండ, మహబూబ్ నగర్ చాలా వెనుకబడింది. మన వాళ్ళు చదువుకోలే. ఇప్పుడు మనం చదువుకొని మన వాళ్ళని ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. రేపు థర్టీ త్రీ నరేంద్ర మోదీ గారు థర్టీ త్రీ పర్సెంట్ మహిళల రిజర్వేషన్ తెస్తూ మనమందరం కూడా వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే సర్ గ్రామ సర్పంచ్ కానీ, కార్ కౌన్సిలర్ కానీ, కార్పొరేటర్ కానీ ఎక్కడ అవకాశం ఉంటే ఎమ్మెల్యేగా నిలబడాలి. స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయితే ముగ్గురే ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒకరు బాలయ్య గారు, వై సత్యనారాయణ గారు, మూట గోపాల్ గారు ఇంతవరకు. మరి మిగతా కులాలలో మనం చూస్తున్నటువంటి వన్ టూ త్రీ పర్సెంట్ ఉంటే వాళ్ళు సెంట్రల్ మినిస్టర్లు, స్టేట్.